oh namah shiva oh namah shiva శివరాత్రి పూజ కాను విడుపురం లేడీస్ క్లబ్లో మేమందరం చేరి పన్నెండు జ్యోతిర్లింగాలు పెళ్ళారాన్ని బంక చేసిండాము చేసిందాము అది ఊరూరో ఏదో చేసిందారు అనేసి చూస్తాం రాజగణపతి విడుపురం ఐశ్వర్య కాశీ విశ్వనాథర్ వారణసి యూపి భారతి త్రియపకేశ్వర త్రియపద నాసిక్ నమశ్వర్ భవాని ఉత్తరా లావణ్య ఆగల్ ఇన్ యోగ చాముండేశ్వరి శ్రీశైలం మల్లికార్జున ఆంధ్రప్రదేశ్ ప్రశాం ప్రశాంతిని గిరినేశ్వర్ ఔరంగాబాద్ कविता नागेश्वरम द्वारका गुजरात संगीता ओंकारेश्वर गांवाड महाराष्ट्र उमा भीमा पुणे महाराष्ट्र राधिका सोमनाथ गिर सोमनाथ गुजरात रामनाथ स्वामी रामेश्वर सुभाश्री रामनाथ स्वामी रामेश्वर श्रीप्रिया महाकालेश्वर उज्जैनी महाराष्ट्र